Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు చేసినటువంటి కొన్ని అద్భుతాలను నేను మీకు తెలియజేస్తాను. ఆయన మొదటగా నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. గ్రుడ్డి వారికి చూపునిచ్చాడు. మోగువారికి మాట ఇచ్చాడు. కుష్ఠరోగులను బాగు చేశాడు. పక్షవాయువు గల వారిని బాగు చేశాడు. దయ్యములు పట్టిన వారిని విడిపించాడు. ఊచ చెయ్యి గల వారిని బాగు చేశాడు. కుంటి వారికి నడకనిచ్చాడు. చనిపోయినటువంటి వారిని ఆయన తిరిగి లేపాడు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టాడు. 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ తనకున్నదంతా పోగొట్టుకుని యేసు ప్రభువారి యొద్దకు వచ్చినప్పుడు ఆయన బాగు చేశాడు. రోగముల చేతను వేదనల చేతను పీడించబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యములు పట్టిన వారందరినీ, చాంద్ర రోగములు గల వారిని యేసు ప్రభువారు ఆయన బాగు చేశాడు. మూగవారికి మాట ఇచ్చాడు, చెవిటి వారికి వినికిడినిచ్చాడు. ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన ఎన్నో ఎన్నో మరెన్నో అద్భుతాలు చేశాడు. కుష్ఠరోగులను సహితము ఆయన బాగు చేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ఆయనకి సమస్తమును కూడా సాధ్యమే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు చెప్పినటువంటి గొప్ప మాటలు. ఈ వీడియోస్ కనుక తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.